Kannada star hero Darshan అరెస్టులో బిగ్ ట్విస్ట్. ఓ వ్యక్తి హత్య కేసులో ఛాలెంజింగ్ స్టార్ దర్శన్ ను కామాక్షిపాళ్యం పోలీసులు ఈ రోజు ఉదయం అరెస్టు చేశారు. నటీక మోడల్ నటుడు దర్శన్ స్నేహితురాలు పవిత్ర గౌడ్కు హత్యకు గురైన యువకుడు రేణుకాస్వామి అసభ్యకరమైన సందేశాలు పంపుతున్నాడని తెలిసింది. అందుకే నటుడు దర్శన్, అతని సహచరులు జూన్ 8న ఆ యువకుడిని పిలిపించి దాడి చేసి హత్య చేశారని ఆరోపణలు వచ్చాయి. ఇన్స్టాగ్రామ్లో పవిత్ర గౌడ్కు రేణుకాస్వామి అసభ్య సందేశాలు పెట్టినందుకు దాడి చేసి హత్య చేశారని ఆరోపణలు వస్తున్నాయి. నటుడు దర్శన్ ఎదుటే ఈ హత్య జరిగినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఇంతకీ పవిత్ర గౌడ్ ఎవరు? పవిత్ర గౌడ సినిమా నటి, మోడల్. కన్నడతో పాటు తమిళ సినిమాలలోనూ నటించారు. జగ్గుడ సినిమా షూటింగ్లో పవిత్ర గౌడ్ దర్శన్ను కలిశారని అంటున్నారు. ప్రీతి కితాబు సినిమా పవిత్ర గౌడ్కు పేరు తెచ్చిపెట్టి ఇదే ఆమెకు చివరి సినిమా. గత 10 ఏళ్లుగా దర్శన్తో స్నేహం ఉంది. చిత్ర పరిశ్రమలోకి రాకముందు పవిత్ర గౌడ సంజయ్ సింగ్ ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. కొన్ని రోజుల క్రితం పవిత్ర గౌడ సోషల్ మీడియాలో తనకు దర్శన్కు మధ్య 10 సంవత్సరాల సంబంధాన్ని స్పష్టం చేసింది. ఇద్దరూ కలిసి చాలా ఫోటోలు పోస్టు చేశారు. ప్రస్తుతం రాజా రాజేశ్వరి నగర్లోని రెడ్ కార్పెట్ బొటిక్ యజమానిగా ఉంది. ఈ కేసులో ఇప్పటి వరకు 10 మందికి పైగా నిందితులను అరెస్టు చేశారు. నటుడు దర్శన్ సహా 10 మందికి పైగా నిందితులను అరెస్టు చేశారు. ప్రస్తుతం నిందితులందరినీ కామాక్షిపాళ్యం పోలీసులు ముమ్మరంగా విచారిస్తున్నారు. అలాగే హత్య కేసులో పవిత్ర గౌడ పేరు రావడంతో పోలీసులు నటి పవిత్ర గౌడ్ను అన్నపూర్ణేశ్వరి నగర్ పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. పవిత్ర గౌడ లాయర్తో స్టేషన్కు వచ్చారు.